భారత ఓపెనర్లు Abhishek Sharma, Shubman Gill విధ్వంసకర బ్యాటింగ్తో తమ ఓటమిని శాసించారని Pakistan కెప్టెన్ Salman Ali Agha పేర్కొన్నాడు. ఇరు జట్ల మధ్య ఉన్న వ్యత్యాసం పవర్ ప్లేలో భారత ఓపెనర్ల విధ్వంసమేనని పేర్కొన్నాడు. Asia Cup 2025 టోర్నీలో భాగంగా ఆదివారం జరిగిన Super Four పోరులో సమష్టిగా రాణించిన భారత్ 6 వికెట్ల తేడాతో పాకిస్తాన్ని చిత్తు చేసిన విషయం తెలిసిందే. ఈ టోర్నీలో పాకిస్తాన్ని భారత్ ఓడించడం ఇది రెండోసారి. తొలి మ్యాచ్ ఓటమి అనంతరం మాట్లాడకుండా ముఖం చాటేసిన Salman Ali Agha తాజా ఓటమిపై బ్రాడ్కాస్టర్తో మాట్లాడాడు. మేము ఇంకా పర్ఫెక్ట్ గేమ్ ఆడలేదు, కానీ ఆ దిశగా సాగుతున్నాం. ఇది గొప్ప మ్యాచ్, కానీ పవర్ ప్లేలోనే భారత ఓపెనర్లు విధ్వంసకర బ్యాటింగ్తో మా నుంచి మ్యాచ్ని లాగేసుకున్నారు. మా మ్యాచ్ సమయంలో 10 ఓవర్ల తర్వాత ఉన్న స్థానాన్ని చూస్తే అదనంగా మరో 10 నుంచి 15 పరుగులు చేయాల్సిందే. 170 నుంచి 180 పరుగులు పోరాడే లక్ష్యమే, కానీ పవర్ ప్లేలోనే భారత్ అద్భుతంగా బ్యాటింగ్ చేసింది. ఇరు జట్ల మధ్య ఉన్న ప్రధాన వ్యత్యాసం కూడా ఇదే. బౌలర్లు పరుగులు ఇస్తున్నప్పుడు బౌలర్లని మార్చాల్సి ఉంటుంది. టీ20లో ఇది సాధారణమే. ఈ మ్యాచ్లో ఓడినా మాకు చాలా సానుకూల అంశాలున్నాయి. ఫఖర్ జమాన్, ఫర్షాహాన్ అద్భుతంగా బౌలింగ్ చేశారు. బౌలింగ్లో హారిస్ రౌఫ్ సత్తా చాటాడు. శ్రీలంకతో జరిగే మ్యాచ్ కోసం ఎదురు చూస్తున్నామని Salman Ali Agha పేర్కొన్నాడు. ఈ మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసిన పాకిస్తాన్ నిర్ణీత 20 ఓవర్స్లో 5 వికెట్లకి 171 పరుగులు చేసింది. teamindia ఫీల్డర్లు 4 క్యాచ్లు వదిలేయడం పాకిస్తాన్కి కలిసి వచ్చింది. లేకుంటే ఆ జట్టు ఇంకా తక్కువ స్కోరుకే పరిమితమయ్యేది.